భారతదేశ రాజ్యాంగం ఒక సుందరమైన పువ్వులాగా ఉంది. అది ఏ చెట్టుకు పూసిందో అది ధర్మం అనే చెట్టు. చాలామంది యువత అనుకుంటారు, ఈ పువ్వు ఎక్కడి నుంచో వచ్చిందని, చెట్టు లేకుండానే పూసిందని. వాళ్ళు అంటారు, రాజ్యాంగాన్ని గొప్పగా తయారు చేయండి, మెరుగుపరచండి, ధర్మం అవసరమేముంది? అసలు ధర్మమనే వృక్షమే లేకపోతే ఈ రాజ్యాంగమనే సుందరమైన పువ్వు ఎక్కడ పూస్తుంది? మనిషి హృదయంలో కదా, రాజ్యాంగ నిర్మాతల హృదయాల్లో ఆ కరుణ అనే భావమే లేకపోతే ఈరోజు మనం చూస్తున్న ఆ గొప్ప నియమాలన్నింటినీ వాళ్ళు ఎందుకు పొందుపరుస్తారు? ఆలోచించండి. అదేవిధంగా ఒకవేళ భారత ప్రజల రక్తంలోనే ఆ ధార్మికత లేకపోతే రాజ్యాంగంలో చెప్పబడిన ఆదర్శాలన్నింటినీ వాళ్ళు ఎందుకు పాటిస్తారు? మీరు ఎంత గొప్ప రాజ్యాంగాన్నైనా రాసినా చివరకు అవి కాగితంపై నల్ల అక్షరాలే కదా. కానీ గత 70 ఏళ్లుగా కొన్నిసార్లు కాస్త తగ్గినా కొన్నిసార్లు పెరిగినా ఈ దేశం మాత్రం రాజ్యాంగం పట్ల ఎంతో నిష్ఠతో ఉంది. దేశం లోపల ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి, అటూ ఇటూ ఊగిసలాడారు. కానీ ఈ దేశం ఎప్పుడూ రాజ్యాంగాన్ని పక్కన పారేయలేదు, అవమానించలేదు, తిరస్కరించలేదు. కాలానుగుణంగా కొన్ని సవరణలు చేస్తూ ఉండవచ్చు, అది ఆ సమయపు అవసరం. అయినప్పటికీ రాజ్యాంగం యొక్క సారం ఏదైతే ఉందో దానికి ఈ దేశం ఎప్పుడూ తప్పుగా ప్రవర్తించలేదు. అసలు ఈ దేశం అలా చేయాలని కోరుకోదు కూడా. ఎందుకని? ఎందుకంటే 70 ఏళ్ల క్రితం ఈ దేశం నిరక్షరాస్యతతో, పేదరికంతో అన్ని రకాలుగా వెనుకబడి ఉన్నప్పుడు కూడా ఈ దేశం ధార్మికంగా ఉంది కాబట్టి ధర్మమనే పునాది లేకుండా రాజ్యాంగం కూడా ముందుకు సాగదు.